TV triple nine news కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి కె కాశీనాథ్ అన్నారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నారాయణపేట జిల్లా దామరగిద్ద మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ ధర్నాకు మాస్ లైన్ మండల నాయకులు తాయప్ప అధ్యక్షత వహించగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి కె కాశీనాథ్ ముఖ్య వక్తగా హాజరై మాట్లాడుతూ పేదలందరికీ కొత్త ఆసరా పింఛన్లు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు పెంచిస్తామని, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల జీవనభృతి ఇస్తామని, రైతు భరోసాకి ఎకరానికి పదిహేను వేల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి హామీల అమలు చేయడంలో విఫలమైందనే పరిస్థితి ఉంది. ఇక నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
మనం కూడా అర్థం చేసుకోవాలి. కావున ఇవాళ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఐదు లక్షల మంది ఇవాళ రైతులు మొత్తం కూడా రుణాన్ని మాఫీ చేయడానికి, మాఫీ కావడానికి అర్హులైనటువంటి రైతులు ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రుణమాఫీలో దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది ఇవాళ అమలవుతున్నటువంటి స్థితి ఉన్నది. ఆ రకంగా మనం చూసినప్పుడు దాదాపుగా పద్నాలుగు పదిహేను లక్షల మంది రైతులకు ఇవాళ రుణమాఫీ కావడం లేదనే సంగతి ఈ లెక్కల ప్రకారం మనకు అర్థమవుతున్నది. దీనికి కారణం ఏంటంటే రేషన్ కార్డు లేకపోవడం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సింది ముందుగానే రేషన్ కార్డుని ఇచ్చిన తర్వాత రుణమాఫీ చేయాల్సి ఉంటే చేస్తే బాగుంటుండే.
तुम्हारा भान भी
ఆ రకంగా రేషన్ కార్డులు ఇవ్వకుండా ఇవాళ దానికి రేషన్ కార్డు లింక్ పెట్టడం అనేది సబాబు కాదు.
तुम्हारा भान भी जा रही है इस पे ऑटो को
కాబట్టి మీరు ఖచ్చితంగా రేషన్ కార్డుని ప్రాతిపదిక లేకుండా దానిని రుణమాఫీని అమలు చేయాలని చెప్పేసి మేము మాస్ లైన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
दो।
అదే రకంగా మీరు అధికారంలోకి రాగానే రెండు వేల పెన్షన్ ఏదైతే ఉన్నదో దాన్ని నాలుగు వేలు చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించి ఉన్నారు. కానీ ఇప్పటిదాకా ప్రకటించలేదు. ఈ రకంగా అనేక హామీలు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవాళ ఇండ్లు కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ముప్పై లక్షల మంది ఇండ్లు లేకుండా ఉన్నటువంటి స్థితి ఇవాళ ఉన్నది. ఇప్పటికే వర్షాలు కురుస్తూ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితి ఉన్నది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి దాదాపుగా ముప్పై లక్షల మందికి ఇవాళ ఇండ్లు కట్టించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉన్నది. కానీ అట్లాంటి ప్రక్రియలు ఏవి కూడా ప్రారంభించలేదు. కాబట్టి వెంటనే ప్రారంభించి పేదలకు ఇండ్లు నిర్మించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఇవాళ మీరు ఏదైతే దాదాపుగా రెండు వందల హామీలు ఇచ్చారో ఆ రెండు వందల హామీల్ని ఇవాళ అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. ఇవాళ ఒక పక్క మేము అమలు చేయడానికి డబ్బులు లేవని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా ఇవాళ దేశంలో చాలా విపరీతమైనటువంటి డబ్బులు ఉన్నటువంటి స్థితి ఇవాళ దేశంలో ఉన్నది. ఇవాళ చాలా మంది కార్పొరేట్ శక్తులకు ఇవాళ చాలా విపరీతమైనటువంటి మాఫీలు ప్రకటించారు. ఇవాళ వాళ్ళందరికీ కలిపి ఈ పది సంవత్సరాలలో ముప్పై లక్షల కోట్ల రూపాయలు మాఫీ ప్రకటించారు. అవన్నీ కూడా డబ్బులు కాదా? అవన్నీ పేద ప్రజల డబ్బులు కాదా? బ్యాంకులలో నిల్వ ఉన్నటువంటి లోన్లు తీసుకున్నటువంటి లోన్లని కార్పొరేట్ శక్తులకు పది లక్షల కోట్ల ఇవాళ మాఫీ చేశారు. అదొక్కటే కాదు, కార్పొరేట్ కంపెనీలు ఇవాళ గవర్నమెంట్కు మాఫీ ఉన్నట్టు లోనుగా ఉన్నట్టు పన్నుగా ఉన్నటువంటి చెల్లించాల్సినవి ఇవాళ ఏడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ మాఫీ ప్రకటించారు. వాళ్ళందరూ కూడా కట్టడానికి చేతకాదని చెప్పేసి ఇవాళ పేద ప్రజలు అన్ని కలిపితే దాదాపు ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, అన్ని లోన్లు కలిపితే లక్ష కోట్లు కావు. కానీ ఆ లక్ష కోట్లని ఇవాళ మాఫీ చేయడానికి ఇవాళ మీకు అంతా కూడా మనసు ఒప్పడం లేదు. అవి లేవని చెప్పేసి ఇవాళ అట్లాంటి డబ్బులు ఏనికి లేవని చెప్పేసి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ధనవంతులతో మొత్తం డబ్బంతా కూడా ధనవంతులు వచ్చే దరికి చేరిపోతా ఉన్నది. పేదల రక్త మాంసాల్ని, చెమటల్ని జమ చెమట మొత్తం కూడా జారు జరగలాగా ఇవాళ పిండి పిప్పి చేస్తూ ఉన్నటువంటి స్థితి ఇవాళ ధనవంతులపై ధనవంతులకు ఉన్నది. అట్లాంటి డబ్బునంతా కూడా ఇవాళ పేద ప్రజలకు వినియోగించాల్సిన బాధ్యత లేదా పేద ప్రజలకు వాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలు ఆ రకంగా చేయాలి. ఆ రకంగా చేయకపోగా ఇవాళ బడ్జెట్లలో మొత్తంగా వాళ్లకు ధనవంతులైన కార్పొరేట్ శక్తులకే ఇవాళ పెద్ద పీట వేసి వాళ్ళకు న్యాయం జరిగే రకంగానే ఇవాళ బడ్జెట్ని రూపకల్పన చేస్తూ ఉన్నటువంటి స్థితి ఇవాళ కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఆ రకంగా కాకుండా ఈ బడ్జెట్ కావచ్చు, ఈ డబ్బులు కావచ్చు, ప్రభుత్వ ధనం కావచ్చు, పేద ప్రజలకు ఉపయోగపడే రకంగా ఉండాలి. కానీ ఇవాళ అవి మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే రకంగా ఉండొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి పేద ప్రజలకు ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే స్థలం లేదో వాళ్ళందరికీ కూడా స్థలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా వెంటనే మౌలికమైన సౌకర్యాలు కల్పించే దాంట్లో విఫలమవుతా ఉన్నారు. వాటిని వెంటనే కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మాస్ లైన్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఒకవేళ పేద ప్రజలు పట్టించుకోకుండా ఇదే రకంగా ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ కట్టిన గతే మళ్ళీ మీకు పడుతుంది. కాబట్టి అట్లాంటి ఆలోచన చేయకుండా ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు భవిష్యత్తులో కూడా మేము మళ్ళీ జిల్లా కేంద్రంలో ఈ రేపు ఎనిమిది తారీఖు నాడు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నాం. ధర్నా ఆడికి కూడా స్పందించకపోతే మేము అసెంబ్లీని ముట్టడించడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడమని చెప్పేసి ఇరవై ఒకటి తారీఖు అసెంబ్లీ ముట్టడి కూడా ఉంటుంది. కాబట్టి మీరు అంతలోగా వీళ్ళందరికీ కూడా మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పేసి ఆ రకంగా అమలు అయ్యే వరకు మాస్ లైన్ పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా.